నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఎయిటీన్త్ జనవరి రెండు వేల ఇరవై ఐదు శనివారం. ఈరోజు విడేస్తున్నా. నేను రేపు ఉదయం వెళ్తా అనుకుంటున్నా ఢిల్లీ. ఇప్పుడే ఒక బండిది మనకు కస్టమర్ రేట్ మాట్లాడుకున్నాడు. ఢిల్లీలోకి అయితే రేపు ఖచ్చితంగా ఢిల్లీలో ఉంటా, లేకపోతే మండే మార్నింగ్ ఉంటా. ఢిల్లీలో బిఎస్ ఫోర్ అంటే Euro three vehicles, B S four diesel బండ్లు నడవనిస్తలేరు. ఎందుకంటే వాతావరణ కాలుష్యం చేయబట్టి బండ్లన్నీ ఆపేసారు. ఒకవేళ మీరు వలన పోయి బండి కొంటే కూడా దాన్ని ఢిల్లీ నుంచి నోయిడా దాకా టోచన్ ప్రకారం తీసుకొచ్చి నోయిడా నుంచి నడుపుకుంటూ పోవచ్చు. ఆ సిస్టమ్ ఉంది. సో ఎవరైనా ఢిల్లీ వెహికల్స్ కొనడానికి పోతే ఇది ఒకటి మైండ్లో పెట్టుకొని పోర్రి. మళ్ళీ ఆడికి అయిన తర్వాత మీరు బండి కొనుక్కొని ఏ బండ్లన్నీ నడుస్తున్నాయి నేను కూడా పోతా అంటే ఏదైనా ఆపితే మాత్రం ఇరవై వేల రూపాయలు దానికి పెనాల్టీ ఉంటుంది. అందుకోసమే చెప్తున్నా. ఇక టోచన్ కట్టుకుంటే మనకు నోయిడా వరకు మూడు వేలు మూడు వేలన్నర తీసుకుంటాడు. బండి నోయిడాలో దించి వెళ్ళిపోతాడు. ఈ బండి విషయానికి వస్తే ఆదిలాబాద్ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Maruti Ertiga V X I two thousand twenty three జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మా ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. టూ థౌజండ్ థర్టీ ఎయిట్ ఫిబ్రవరి వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి దాకా బండికి షోరూమ్ నుంచి వచ్చిన ఇన్సూరెన్స్ ఉంది. వన్ ఇయర్ ఏమో నీల్ డిప్ ఉంటుంది, సెకండ్ ఇయర్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంటుంది, థర్డ్ ఇయర్ థర్డ్ పార్టీ ఉంటుంది. దాన్ని మళ్ళీ మనకు కావాలంటే మార్చుకోవచ్చు. తొంభై వేలు రీడింగ్ ఉంది, ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలే. బల్లే మైనస్ అంటే కస్టమర్ దీనికి పైన క్యారియర్ పెట్టించుకున్నాడు, గోఫర్ కంపెనీ, అది ఫిక్స్ ఉంటుంది బాడీకి. దానివల్ల ఏమైందంటే ఆ బాడీ మీద దాని ఆ క్యారియర్కు బాడీకి మధ్యలో రాపిడి జరిగినప్పుడు ఆ పెయింట్ ఎగిరిపోయింది. అది ఒకటి బండిలో ఉన్న మైనస్. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. బంపర్లతో సహా ఒరిజినల్ ఉంది. తొంభై వేలు ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. రెండు వేల ఇరవై మూడు ఒకటో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయితే రెండో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఆరు ఒకటో నెల ఇన్సూరెన్స్ ఉంది. రెండు వేల ముప్పై ఎనిమిది వరకు దీని జీవితకాలం ఉంటుంది. మారుతి ERTIGA VXi బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. A B S brake, four power windows, power steering, inbuilt showroom నుంచి వచ్చిన Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. రియర్ ఏసీ ఉంటుంది, రియర్ సెన్సార్లు ఉన్నాయి, రియర్ రివర్స్ కెమెరా లేదు. Four power windows, power steering వస్తుంది. Manual transmission, five speed gear box, లీటర్కు sixteen నుంచి ఎయిటీన్ వరకు మైలేజ్ ఇస్తుంది. పెట్రోల్ ఇంజన్, ఇలా సిఎన్జి కానీ ఎల్పిజి కానీ ఏం లేదు. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు సారీ ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై వేలు, ఆయన దగ్గర ఇరవై వేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మారుతి ERTIGA VXi రెండు వేల ఇరవై మూడు జనవరిలో తయారైంది, ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. Front position original sir. ఇది ఏదైతే కోడింగ్ ఉంటుందో షోరూమ్ నుంచి వచ్చే దానికే ఉంటుంది. ఇది మళ్ళీ రీప్లేస్ అయితే ఈ కోడింగ్ నెంబర్ రాదు. లెఫ్ట్ సైడ్ సెసి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది, నీళ్ళలో మునిగిన బండి కాదు. గేర్ బాక్స్ కూడా ఓపెన్ కాలేదు. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలేదు sir. Right side chassis okay, right side apron okay. Engine మొత్తం ఒరిజినల్ ఉంది. దాల్దో హెడ్ లైట్లతో సహా షోరూమ్ నుంచి వచ్చినవి ఉన్నాయి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి సార్. కస్టమరు తొంభై వేలు తిరిగిన తర్వాత టైర్లు వేసుకున్నాడు. White colour manual petrol engine, రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు రిజిస్ట్రేషన్.
Four power windows, power steering, centre locking system, mirror adjustment button ఉంటుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంది. కేవలం ఎనభై తొమ్మిది వేల ఆరు వందల తొంభై రెండు ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. చాబీ స్టార్ట్, బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, Bluetooth connection, music system, normal A C ఉంది, five speed gear box, interior నీట్గా ఉంది సార్. బండ్లే మైనస్ అంటే కస్టమర్ ఏం చేసిండంటే ఇక్కడ క్యారియర్ ఫిట్ చేసుకున్నప్పుడు దానిలో ఒక టేప్ ముక్క పెట్టుకుంటే అయిపోవా, దానివల్ల ఇది డ్యామేజ్ కాకపోతుండే. దీని కలరు దాన్ని దీన్ని ఐరన్ కాబట్టి రెండు రాపిడి జరిగినప్పుడు కొద్దిగా పెయింట్ ఎగిరిపోయింది. కావాలంటే చూసుకోర్రి, ఇది మైనస్ బండ్లో. అది చేసి ఇమ్మంటే చేసిస్తా అంటుండు. కాకపోతే ఫస్ట్ చేస్తే ఇక్కడ పెయింట్ ఎందుకు అయిందని మనం అడుగుతాం కాబట్టి చేపియకనే మన దగ్గరికి తీసుకొని వచ్చిండు. కస్టమర్ ధర పది లక్షల అరవై వేలు చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. Two thousand twenty three manufacturing, twenty three registration, Maruti Ertiga V X I, పది లక్షల అరవై వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. ఒక్క గ్లాస్ మారలేదు సార్, ఒక్క పీస్ మారలేదు, బండి మొత్తం ఒరిజినల్ ఉంది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. Stepney tyre stepney tyre twenty percent ఉంది రన్నింగ్. నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ ఇది. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఓన్లీ ఈ ఫెండర్కి ఒక చిన్న గీత ఉంది. ఇగో ఇక్కడ ఒక గీత, ఇగో ఇక్కడ ఒక గీత పడ్డది. ఇది బండిలో ఉన్న మైనస్. నాలుగు సియట్ కంపెనీ సిల్ టైర్లు వేసిండు. Manual transmission, seven seater, petrol engine, Maruti Ertiga V X I, Telangana local బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. బండ్లే మైనస్ అంటే ఈ పైన క్యారియర్కు మాత్రం ఇగో ఇట్లాంటి స్టిక్కర్లు ఉండాలి మొత్తం బండికి. ఇది ఇది స్టిక్కర్ సరిగా లేదు, ఇది కొంచెం గట్టిగా ఉంటే నీకు ఇక్కడ డ్యామేజ్ కాకపోతుండే. ఇది బండి స్టోరీ సార్. వీడియో మొత్తం చూడరు, వీడియోలో బండి నస్తా ఆ నెంబర్లో కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై వేలు, ఆయన దగ్గర ఇరవై వేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.